అనకాపల్లి జిల్లా చోడవరం మండలం సీమనాపల్లి గ్రామంలో పచ్చని పంట పొలాల మధ్యలో ఇసుక రీచ్ కే కోటపాడు మండలం చౌడువాడ గ్రామాల చివర రెవెన్యూ గ్రామం చీమనాపల్లి చోడవరం మండలం మధ్య శారదా నది పరివాహక ప్రాంతం నుంచి ఇసుక మాఫియా శారదా నది నుండి అక్రమంగా ఇసుకను విశాఖ, గాజువాక, అనకాపల్లి, పరవాడ తదితర ప్రాంతాలకు రాత్రి పగలు తేడా లేకుండా ఇసుకను తరలిస్తున్నారు. ప్రభుత్వం ఇసుక పాలసీ ఉచితంగా తీసుకోమని చెప్పడంతో ఇసుక మాఫియాకి అడ్డు అదుపు లేకుండా పోయింది. శారదా నది నుంచి ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు. శారదా నది నుంచి ఇసుక తీయడం వల్ల భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. మెరక పొలాలకు నీరు అందట్లేదు. గ్లోకాయిన్ కొట్టుకుపోయాయి. బ్రిడ్జిలు దెబ్బతింటున్న ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. ఇప్పటికైనా revenue, mining, irrigation, police department అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జర్నలిస్టులకు అడగకుండానే ఫోన్పే చేసి బ్లాక్మెయిల్ చేస్తున్న ఇసుక మాఫియా కోటపాడు మండలం ముగ్గురు పత్రికా విలేకరులు అండదండలతో ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. ఇసుక మాఫియాకు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ సిబ్బంది వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకులు.
అదే పడిపోతాయి.
చూసా కింద నుంచి
ఏంటి ఏంటి
నోట్లో మన నోట్లో ఉంచుకుని మన నోట్లో ఆడుతున్నా ఆల్రెడీ.
మంచి పని చేసింది మన
అది తీసుకోక చెప్పాలి ఏంటి పడిందని.
తీసుకోలేకుండా దానికి ఎంత ఇంకో వార్త అయినా.
చోడవరం నియోజకవర్గంలో ఇసుక మాఫియా అడ్డుగోలుగా జరుగుతూ ఉంది. మేము కమ్యూనిస్ట్ పార్టీగా చాలా సందర్భాల్లో ఇసుక మాఫియా విపరీతంగా జరుగుతుంది, దీనివల్ల బ్రిడ్జీలు కూలిపోతున్నాయని చెప్పేసి పదే పది సార్లు అధికారులకి తెలియజేసినా సరే పట్టించుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా పెంటకోట జగన్ అనే వ్యక్తి ఈరోజు విచ్చలవిడిగా మరి ఇసుకని తరలించిపోతూ ఉన్నారు. ఏదైతే ఇది కోటపాడు మండలం, చోడవరం మండలం రెండు రెవెన్యూ పరిధిలో ఈరోజు ఇసుక మాఫియా విపరీతంగా సాగుతూ ఉంది. చౌడువాడ సంబంధించి రెవెన్యూలో ఇటు సీమనాపల్లి, అదేవిధంగా జుత్తాడ, గజపతినగరం ఎన్ని ప్రాంతాల్లో ఉన్న ఇసుకని పూర్తిగా.